రాజీవ్ గాంధీ 21వ శతాబ్దిలో దేశాన్ని కొత్త దిశగా నడిపించి దిశానిర్దేశం చేశారని, ప్రపంచంతో దేశం పోటీ పడేలా అడుగులు వేశారని, ఆచరణలో నేటి తరానికి మార్గదర్శిగా నిలిచారని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు.
మంగళవారం భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి మరియు వరంగల్ ఎంజీఎం కూడలి వద్ద ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటన శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యేలు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, కేఆర్ నాగరాజు, ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య, కుడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ 21వ శతాబ్దిలో దేశాన్ని కొత్త దిశగా నడిపించి దిశానిర్దేశం చేశారని అన్నారు. దేశ ప్రధానిగా, ప్రతిపక్ష నేతగా యువతరంలో శక్తివంతమైన మార్పును రాజీవ్ గాంధీ కాంక్షించారన్నారు. ప్రపంచంతో దేశం పోటీ పడేలా అడుగులు వేశారన్నారు. ఆచరణలో నేటి తరానికి మార్గదర్శిగా నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కూచన రవలి, టీపీసీసీ కార్యదర్శి ఈవి శ్రీనివాసరావు, ఎంపీ ఆనంద్, టీపీసీసీ కార్యదర్శి కమలాకర్ రెడ్డి, తక్కలపల్లి మనోహర్ తదితరులు పాల్గొన్నారు.